బాడీ క్యాబిన్ ఎట్లుందో కామెంట్ చేసి అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఈ బండిది బండి రిజిస్ట్రేషన్ వచ్చేసి ఛత్తీస్గఢ్లో అయితే చేయించాం. బండి ఎక్కువ ఛత్తీస్గఢ్లో తిరుగుతుంది, ఎందుకంటే అక్కడ మాకు మెంబర్షిప్ ఉంది. 20 ఇయర్స్ నుంచి అయితే మేము 3 బండ్లు అక్కడ తోలుతున్నాం. ఇప్పుడు లాస్ట్ ఇది ఒకటే ఉంది అక్కడ. బండి బాడీ క్యాబిన్ ఎలా ఉందో కామెంట్ చేసి అయితే పెట్టండి. ఇప్పుడు మనోడు కొంచెం డిజైన్లు అయితే చేసిండు, డిస్కులకి డిజైన్లు వేసిండు, రేడియం స్టిక్కర్స్. 1 2 3 4 చోట్ల అయితే డబుల్ యాంగిలర్లు వేయించాం బాడీ గట్టిగా ఉండడానికి. టైర్లు చూడొచ్చు, మొన్ననే సీల్ టైర్లు వేసినాం. ఇది నార్మల్ యావరేజ్గా ఉన్నాయి. ఇక్కడ కూడా వేయాలి, ఒక 2-3 నెలల తర్వాత సీల్ టైర్లు వేయాలి. ఎందుకంటే ఇది నేషనల్ తిరిగే బండి కదా ఫ్రెండ్స్, నేషనల్ తిరిగే బండ్లకి అన్నీ ఆల్ సీల్ టైర్లు ఉండాలి. ఇదిగోండి, ఇది వచ్చేసి డీజిల్ ట్యాంక్. ఇది దీని కెపాసిటీ ఎంత ఉందో నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే ఏదైనా కామెంట్ చేసేది పెట్టండి. ఇంకోండి, మన యూట్యూబ్ లోగో కూడా రాపిచ్చేసాం ఈ బండి మీద. చూడండి, బయట బండి నేషనల్ తిరుగుతుంది కదా, ఏ లోడ్ అంటే ఆ లోడ్ వేయాల్సి వస్తుంది. అందుకే పెయింట్ కూడా ఊడిపోతుంది మొత్తం. ఫ్రంట్ కూడా సీల్ టైర్లు వేసినాం ఫ్రెండ్స్. ఎందుకంటే తెలుసు కదా, మీకు కూడా తెలుసు కదా, లాంగ్ తిరిగే బండ్లకు సీల్ టైర్లు అయితే ఉండాలి. ఎందుకంటే ఊకూకే పంచర్లు అవుతూ ఉంటే బండి టైం వేస్ట్ అవుతూ ఉంటుంది, అన్లోడింగ్లు లేటు, లోడింగ్లు లేట్ అవుతూ ఉంటాయి. ఇంకోండి బండి ఇంజన్ అయితే చూసేయండి ఎట్లుందో, ఇంజన్ కూడా కామెంట్ చేసేది పెట్టండి. చాలా హైట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది క్యాబిన్, లేటెస్ట్ క్యాబిన్ ఇది. డాష్ బోర్డ్ మొత్తం లేటెస్ట్ ఇది, తెలుసు కదా, 18 మోడల్ ఇది బండి. సెన్సార్ సిస్టమ్ అవపడుతుందా? ఇక్కడ వైర్లు మొత్తం అవపడుతున్నాయా ఫ్రెండ్స్? అన్ని వైర్లే. ఇంకా లాక్ చేసి ఇంటికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. భోజనం టైం అయిపోయింది కదా.
Chhattisgarh driver
Chhattisgarh driver friends, మన హెల్పర్ అన్నయ్య ఛత్తీస్గఢ్ నుంచి అయితే వచ్చారు.
दिखाएगा ना आपने वीडियो वैसे बोलते रहते हैं।